Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బీరకాయతో ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒక చుక్క నీళ్ళు కూడా పోయకుండా బీరకాయతో ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో ఆరోగ్యకరమైన ఈ బీరకాయ రెసిపీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తామండి. ముందుగా ఒక రెండు చిన్న బీరకాయలని తీసుకొని సన్నగా ఉండే బీరకాయలని తీసుకోండి. పైన పొట్టంతా లైట్గా పీల్ చేసేసి ఈ విధంగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. మనం సన్నగా కట్ చేసుకున్నామంటే ఈజీగా వేగిపోతుంది. మనం వాటర్ వేసి ఉడకపెట్టం కాబట్టి మనం సన్న సన్నగా కట్ చేసుకున్నామంటే ఈజీగా ఆవిరికే ఉడికిపోతుంది. సో ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి బీరకాయని. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత సన్నగా కట్ చేశానో. ఈ విధంగా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్ల శనగపప్పును వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ కర్రీకి శనగపప్పు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది బీరకాయకి శనగపప్పు కూర కూడా చేసుకుంటూ ఉంటారు, ఇంకా ఎక్కువ శనగపప్పును వేసుకొని. సో శనగపప్పు అనేది మంచి కాంబినేషన్ అండి బీరకాయకి. సో ఈ విధంగా కొద్దిసేపు చిట్పట అనే వరకు ఉంచండి. తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుందాం. ఉల్లిపాయల్ని కొద్దిసేపు వేగనివ్వండి, మరీ ఎక్కువసేపు వేగక్కర్లేదు, లైట్గా మగ్గిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేయించుకుందాం. లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులోకి వేసుకొని వేయించుకోండి. యాక్చువల్గా టమాటాలు వేయించుకోకముందే మనం బీరకాయను వేసుకున్నామంటే ఇంకా ఈజీగా వేగిపోతుంది కాబట్టి మన ఇష్టం అండి. టమాటా వేసుకున్న తర్వాత బీరకాయ వేసుకోవచ్చు, బీరకాయ వేసుకున్న తర్వాత కూడా టమాటాలు వేసుకోవచ్చు, ఎట్లా వేసుకున్నా ప్రాబ్లం లేదు. సో ఈరోజు అయితే ఫస్ట్ బీరకాయను వేసేస్తున్నాను. బీరకాయ కొద్ది మగ్గిన తర్వాత అడుగంటికి ఛాన్స్ ఉన్నప్పుడు టమాటాలు వేసుకున్నామంటే ఇంకా బెటర్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ బీరకాయను అయితే వేసేస్తున్నాను. చూడండి, బీరకాయ కొద్దిగా వేగనివ్వండి. ఈ పసుపు ఉప్పు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు బాగా వేగనిద్దాం. మూతను పెట్టామంటే ఆవిరికి ఈజీగా ఉడికిపోతుంది కాబట్టి కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూతను పెట్టేసేయండి. యాక్చువల్గా మనకి ఆవిరికి ఉడికిందంటేనే మనకి బీరకాయ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. అస్సలు వాటర్ వేయం కాబట్టి మనము ఆవిరికే ఉడకాలి కర్రీ అనేది. సో మూత పెట్టి తీస్తూ ఉండండి. ఒక టూ త్రీ టైమ్స్ ఇలా రిపీట్ చేయండి. ఈజీగా ఒక టూ త్రీ మినిట్స్లో బీరకాయ అనేది వేగిపోతుంది. ఇప్పుడు చూడండి, కొద్దిగా వేగింది కదా. ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత మనం టమాటాలను వేసుకుందాం.
ఎక్కువ టమాటాలు ఏం అవసరం లేదండి. ఒక చిన్న సైజు టమాటాలు రెండు, లేదా పెద్ద సైజు అయితే ఒక టమాటాను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. యాక్చువల్గా టమాటా వేసుకోకుండా చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి ఈ కర్రీ. జస్ట్ కర్రీ ఎక్కువ రావడానికి లేదా ఇంకొంచెం టేస్టీగా ఉండడానికి టమాటా వేస్తున్నాను అంతే అండి. సో ఈ టమాటాలు కూడా లైట్గా మగ్గనివ్వండి. కొద్దిసేపు బాగా మిక్స్ చేసేసి ఇంకోసారి మూత పెట్టి తీసామంటే సరిపోతుంది. జస్ట్ వన్ మినిట్ మూత పెట్టారంటే సరిపోతుంది, మనకి ఆవిరికే మొత్తం ఉడికిపోతుంది. బీరకాయ అనేది ఈ విధంగా ఆవిరికే ఉడకాలండి. చూడండి, వాటర్ అంతా తెలుతోంది కదా బీరకాయలో నుంచి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకుందాం. ఆ వాటర్ అంతా ఇంకిపోయిందంటే మ్యాక్సిమం బీరకాయ అనేది వేగిపోతుందండి. సో అలా ఫుల్ డ్రై అయిపోయిందంటే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత చూడండి, బీరకాయ అయితే వేగిపోయింది కదా. జస్ట్ ఒక పీస్ తీసుకొని మనం ప్రెస్ చేసి చూసినామంటే బీరకాయ అనేది వేగిపోయిందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. ఆ టైంలో మనం మిర్చి పౌడర్ని కూడా వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్ల మిర్చి పౌడర్ని, అదేవిధంగా ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. అంతే అండి, మరీ ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదు. ఇంత మాత్రం మసాలాలు వేసుకుంటే సరిపోతుంది. బీరకాయ కర్రీకి వెల్లుల్లిపాయలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వెల్లుల్లిపాయల్ని మిస్ చేయకుండా ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకున్నారంటే చాలా రుచిగా వస్తుందండి. వెల్లుల్లి వేస్తేనే మనకి ఎంత ఫ్లేవర్ వస్తుందో కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లి రెబ్బలు అయితే మిస్ చేయకుండా ఒక నాలుగైదు దంచి వేసుకోండి. మిర్చి పౌడర్ వేసుకున్న తర్వాత అయినా పర్వాలేదు, వేసుకోకముందు అయినా సరే వేసుకొని అయితే మిక్స్ చేసుకోండి. చూడండి, బీరకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మనం వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్, ఇందులోకి బాగా కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలను వేసుకుందాం. కాచి చల్లార్చినారంటే సరిపోతుందండి, పచ్చిపాలు అయితే వేసుకోకండి. మ్యాక్సిమం కాచి చల్లార్చిన తర్వాతే వేసుకోండి. ఒక టీ గ్లాస్ పాలు వేసుకున్నామంటే సరిపోతుంది. మీకు ఇంకొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిసేపు బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే ముందే చెక్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో వన్ మినిట్ మూతను పెట్టి తీసామంటే ఈ పాలంతా బీరకాయకి బాగా ఇంకిందంటే చాలా రుచిగా వస్తుందండి కర్రీ అనేది. మెయిన్ ఇదే అండి ఇంగ్రీడియంట్, మిల్క్ వేసుకొని మనం కర్రీ చేసుకుంటాం, అందుకే వాటర్ వేయడం లేదు. ఈ మిల్క్ వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్ వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ మిల్క్ వేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది బీరకాయ కర్రీ అనేది. ఒకసారి ఈ విధంగా వాటరే వేసుకోకుండా ఒక గ్లాస్ మిల్క్ వేసుకొని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకైనా సరే, చపాతీ, దోశలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఈ బీరకాయ కర్రీ. ఈ విధంగా చేసుకున్నారంటే అసలు ఎస్పెషల్లీ చిన్నపిల్లలు అయితే బాగా లైక్ చేస్తారు ఈ విధంగా మిల్క్ వేసి చేయడం వల్ల. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా నచ్చుతుంది కంపల్సరీ ఈ బీరకాయ కర్రీ అనేది. అస్సలు ఒక చుక్క కూడా వాటర్ వేయలేదండి, మీరే చూస్తున్నారు కదా. జస్ట్ నిదానంగా బీరకాయలో ఉండే వాటర్ పోయే వరకు వేయించుకున్నామంటే సరిపోతుంది. అంత వాటర్ అంత ఇంకినాక ఒక గ్లాస్ మిల్క్ వేసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా కుదురుతుంది బీరకాయ కర్రీ అనేది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.